ఉత్తరాంధ్ర వాసుల యొక్క చిరకాల వాంఛ మాకు railway zone కావాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్విభజన చట్టంలోనే విశాఖలో railway zone ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అని చట్టంలో పొందుపరిచారు. 2014-19 మధ్యన కొంతవరకు ముందుకు వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి పాలించిన 2019-2024 మధ్యలో railway zone గురించి ఏమీ జగన్మోహన్ రెడ్డి శ్రద్ధ తీసుకోలేదు. లోక్సభ, రాజ్యసభ సీట్లు ఎవ్వరు కూడా పట్టించుకోలేదు. వాళ్ళు భూములేమని భూములు కేటాయించండి అని రైల్వే జోన్కి అడిగితే వర్షం వస్తే మునిగిపోయే భూములు ఇచ్చారు. అవి మాకు ఈ జోన్ నిర్మాణం, కార్యాలయ నిర్మాణానికి అనుకూలంగా లేవని చెప్పి చెప్పారు. ఓ 2-3 ఏళ్ళు కాలయాపన చేసిన తర్వాత ఒత్తిడి చేస్తే మునిగిపోయే భూములు ఇచ్చారు. అటువంటి తరుణంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవగానే ఆయన పట్టాడంటే ఉడుం పట్టే. ఇప్పటిదాకా ఏం పాట పాడారు రైల్వే బోర్డు వాళ్ళు, కేంద్ర రైల్వే మంత్రిత్వ శాఖ వాళ్ళు? ఈ వాల్తేరు డివిజన్ని ఈ దక్షిణ కోస్తా రైల్వే జోన్కి ఇవ్వరంట, మనకి ఇవ్వరంట, అది ఒరిస్సాలో కలుపుతారట. మరి ఆ వాల్తేరు జోన్ మన విశాఖపట్నంలో ఉండటం ఏంటి, వాళ్ళకి ఇవ్వటం ఏంటి అని చంద్రబాబు నాయుడు గట్టిగా నిలదీశాడు. అంతకుముందు రైల్వే బోర్డు వాళ్ళు ఏమన్నారు, మీకు మూడు డివిజన్లు ఇస్తాం, విశాఖ, గుంటూరు, గుంతకల్ ఇస్తాం, దాంతో సంతృప్తి చెందండి, ఈ వాల్తేరు ఒరిస్సా వాళ్ళకి ఇచ్చేస్తున్నాం అన్నారు. చంద్రబాబు నాయుడు ఈ విషయాన్ని ప్రధానమంత్రి మోదీ, అమిత్ షా, రైల్వే మంత్రి అశ్విన్ వైష్ణవ్ దగ్గర ప్రస్తావించి, మా 26 జిల్లాలలో ఉండే రైలు మార్గాలన్నీ కూడా దక్షిణ కోస్తా రైల్వే జోన్లోకి రావాల్సిందే, అట్లాగే వాల్తేరు డివిజన్ పేరు మార్చి కొత్తగా విశాఖ డివిజన్ని పెట్టండి, సృష్టించండి అని చెప్పి కోరాడు. సరే, ఇవాళ చంద్రబాబు నాయుడు ఏం చెప్తే జరిగే పరిస్థితి. ఆయన చెప్పిందే తడువుగా రైల్వే బోర్డు, రైల్వే మంత్రిత్వ శాఖ అంగీకరించారు. విశాఖలో కొత్త రైల్వే డివిజన్ ప్రారంభించి దాన్ని దక్షిణ కోస్తా రైల్వే జోన్లో భాగం చేస్తున్నారు. ఇక ఒరిస్సా వాళ్ళ కోసం కొత్త డివిజన్ ప్రారంభిస్తున్నారు. రాయగఢ్ అనే డివిజన్ ప్రారంభించి ఒరిస్సాలో ఉండే రైలు మార్గాలు దానికి అనుబంధంగా చేస్తున్నారు. విశాఖ డివిజన్కి 410 కిలోమీటర్ల రైలు మార్గాన్ని దానికి అనుసంధానం చేయడం జరిగింది. మనకి విజయవాడలో కూతవేటు దూరంలో ఉండే కొండపల్లి నుంచి మోటుమర్రి వరకు ఉన్న సెక్షను సికింద్రాబాద్ డివిజన్లో వాళ్ళు దాంట్లో పెట్టుంచారు. దాన్ని కూడా ఇప్పుడు ఈ దక్షిణ కోస్తా railway zone ఏర్పడుతున్న సందర్భంగా కొండపల్లి మోటుమర్రి సెక్షన్ కూడా విజయవాడ డివిజన్ పరిధిలోకి తెచ్చారు. అంటే భౌగోళికంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే 4 రైల్వే డివిజన్లు గుంతకల్లు, గుంటూరు, విజయవాడ, కొత్తగా ఏర్పడిన విశాఖ డివిజన్ 4 కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవసరాలను తీర్చి మనకు త్వరితగతిన ఈ లెవెల్ క్రాసింగ్స్ లేకుండా ఆర్యూబి అంటే కింద రైల్వే అండర్ బ్రిడ్జ్లు, అట్లాగే బస్సులు పెద్ద పెద్ద వాహనాలు వెళ్ళటానికి ఆర్ఓబీలు, రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు. ఎందుకంటే ఇప్పుడు రైల్వే లెవెల్ క్రాసింగ్ల దగ్గర మనుషులను పెట్టడం, వాళ్ళకి తడిసి మోపుడు ఖర్చు, తర్వాత ప్రమాదాలు జరగటం, వాహనాలను అక్కడ నిలిపేయాల్సి వస్తుంది, ట్రాఫిక్ జాములు, ఇవన్నీ పోవటానికి ప్రధానమంత్రి మోదీ రైల్వే శాఖకు ఒక ఆదేశం ఇచ్చాడు. అసలు భారతదేశంలో అక్కడ మనిషిని పెట్టి లెవెల్ క్రాసింగ్ అనేది ఉండకూడదు. మొత్తం భారతదేశం అంతా రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు, రైల్వే అండర్ బ్రిడ్జ్లతో నిర్మాణం చేయండి అని హుకుం జారీ చేశాడు. తదనుగుణంగా మరొక 2 ఏళ్ల కాల వ్యవధిలో మొత్తం ఎక్కడా కూడా మనుషులను పెట్టి గేట్లు వేయటం, గేట్లు తీయటం అనేది ఉండదు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిధిలో ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో చంద్రబాబు నాయుడు కృషి వల్ల 18 రైల్వే ఓవర్ బ్రిడ్జ్ల నిర్మాణం జరగటం అనేది విశేషం. ఒక రాష్ట్రంలో 18 రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు అనేది చాలా ఒక చరిత్ర. అట్లాగే సుమారు ఒక 100 ఆర్యూబీల నిర్మాణం. ఈ విధంగా జాతీయ రహదారులతో పాటు రైలు మార్గాల అభివృద్ధి కూడా రాష్ట్ర అభివృద్ధిపై ప్రభావం చూపుతుందని బలంగా విశ్వసించిన చంద్రబాబు నాయుడు తను కోరిన విధంగా 4వ డివిజను, కొత్త డివిజన్ ప్రారంభించడం, ఆంధ్రప్రదేశ్ మన బౌండరీలో, మన ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఇతర జోన్ల ప్రమేయము, ఇతర డివిజన్ల ప్రమేయం లేకుండా చక్కగా ఆయన కోరిన విధంగా ఈ దక్షిణ కోస్తా రైల్వే జోన్ని ఆయన ఏర్పాటు చేయటమే కాదు, ప్రధానమంత్రి మోదీని ఆహ్వానించి శంకుస్థాపన చేయించడం, ఇవన్నీ కూడా రైల్వే ప్రయాణికులే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తపరుస్తున్నారు.